ఏ శాంతి, రావేంటి? రా.
ఎక్కడికండి వచ్చేది? ఇంట్లో పని ఎక్కడ పని అక్కడే ఉంది.
ఇంట్లో పని తర్వాత చేసుకోవచ్చులే, కానీ నువ్వు ముందురా.
ఏమండి, అటు చూసారా?
ఏ ఏమైందే?
పెళ్ళాన్ని రోజుకి రెండు మూడు సార్లు బయటికి తీసుకెళ్లి తిప్పుకొస్తాడు. మీరు అన్నారు ఎందుకు?
వస్తే పిచ్చిదానా, ఒక్క ఐదు నిమిషాలు ఆగి చూడు ఏం జరుగుద్దో. అదిగో ఒక్కసారి అటు చూడు.
అదేంటి ఆ అమ్మాయి నడుచుకుంటూ వస్తుంది?
వస్తే పిచ్చిదానా, ఆడు మూడు వందల యాభై రూపాయలు పెట్టి హెల్మెట్ కొనలేక అలావిని రోజు బండికి వెళ్తున్నాడు. లేడీస్ ఉంటే పోలీసులు బండి ఆపరని. ఆడు ఎక్కడికో తీసుకెళ్ళడు, ఆ సిగ్నల్ దాటగానే దింపేసి పో నడుచుకుంటా అంటాడు. సచ్చినట్టు నడుచుకుంటూ వచ్చిద్ది. సరే నువ్వు కూడా బయలుదేరి మరి వెళ్దాం.
నేను రాలే నాయనా, నువ్వు వెళ్ళు.